అయితే వెనకటికి ఒక సామెత ఉండే కదా, ఇగో ఇంట్లో తినడానికి తిండి లేకపోయినా మంచి బట్టలు ఉండాలి, మంచి దుస్తులు ఉండాలని. అవును, ఇగో అందుకే ఇవాళ మన ముదల్ మండలంలోని ముదల్ కేంద్రంలో ఇగో మన పవార్ రామారావు పటేల్ గారు అక్కడ శ్రీ వినాయక డ్రెస్సెస్ను ఓపెనింగ్ చేయడానికి వచ్చిందన్నమాట. అయితే యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ తను అందంగా కనిపించాలన్నా, పది మందిలో మంచి పేరు ఉండాలన్నా, పది మందికి ఆకర్షించాలన్నా తనకు మంచి బట్టలు ఉండాలన్నమాట. గా బట్టలే మంచిగా లేకపోతే ఈ సమాజంలో ఎవరు కూడా విలువయ్యారు కదా. అందుకే మంచి మంచి బట్టలు అందియడానికి, మంచి మంచి సారీలు అందియడానికి, మంచి మంచి అబ్బాయిలకు అమ్మాయిలకు డ్రెస్ మెటీరియల్ అందియడానికి గేల మన ముదల్ల శ్రీ వినాయక డ్రెస్సెస్ను మన పవార్ రామారావు పటేల్ గారు ఓపెనింగ్ చేసిందన్నమాట. అవు, ఎందుకంటే ఇక మీరు ఇక నిర్మల్, నిజామాబాద్, హైదరాబాద్ పోయి డ్రెస్సులు తీసుకోవాల్సిన అవసరం లేదన్నమాట. ఇక మన దగ్గరనే, మన ప్రాంతంలోనే, మన ముదల్లోనే బస్టాండ్ ముందర శివాలయం యొక్క రోడ్డుకు ఇవాళ డ్రెస్సెస్ ఓపెనింగ్ చేసిందన్నమాట. అయితే ముందుగా వాడ మన పవార్ రామారావు పటేల్ గారు వెళ్ళి అక్కడ రిబ్బన్ కట్ చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి గణనాథుడికి హారతి ఇచ్చిందన్నమాట. ఇక హారతి ఇచ్చిన తర్వాత మన పవార్ రామారావు పటేల్ గారితో పాటు అక్కడ కొన్ని వందల మంది అభిమానులు, అదేవిధంగా కార్యకర్తలు, అదేవిధంగా షాప్ ఓపెనింగ్కి వచ్చినటువంటి అక్కడ చుట్టాలు రావడం జరిగింది. ఇక దాని తర్వాత మన పవార్ రామారావు పటేల్ గారికి బొకే ఇచ్చి శాలువతో సత్కరించాలన్నమాట. గ్రామ సర్పంచ్కు, ఎంపీటీసీకి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు సన్మానించిన తర్వాత ఇక మన పవార్ రామారావు పటేల్కు ముందుగల్లా అక్కడ పూజారికి పూ మనకు సత్కరించిన తర్వాత ఇక ఫస్ట్ బోరికి మన రామారావు పటేల్ గారే చేసిందన్నమాట. అయితే ముందుగల్లా ఆడ ఒక ఐదు దస్తీలను కొని కార్యకర్తలకు ఇచ్చిందన్నమాట. శ్రీ వినాయక డ్రెస్సెస్లో మీకు ఎలాంటి శుభకార్యాలు జరిగినా, ఎలాంటి సందడులు జరిగినా ఇక్కడ అన్ని రకాల డ్రెస్సులు దొరుకుతాయన్నమాట. ఇక అటు ఇటు పోవాల్సిన అవసరం లేకుండా చిన్న పిల్లల నుంచి పెద్ద నిండు నూరేళ్ల ముసలిళ్ళ వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే డ్రెస్సులు ఇక్కడ ఉంటాయన్నమాట. అయితే అంతేకాకుండా ఇక్కడ యూత్కు కానీ అదేవిధంగా అమ్మాయిలకు కానీ స్పెషల్ డ్రెస్సులు ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు ఇక్కడ ఇగో కొన్ని వందల డ్రెస్సులు ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి. ఇక్కడ జీన్ ప్యాంట్లు కావచ్చు, అదేవిధంగా కాటన్ టీ షర్ట్లు కావచ్చు, షర్ట్లు కావచ్చు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి ఇక్కడ సారీలు కానీ బనియన్లు కానీ అన్ని రకాలైనటువంటి ఇక్కడ డ్రెస్సులు మీకు అందుబాటులో ఉంటాయన్నమాట. ఆహా, ఇంకొకటి అనుకోవచ్చు, అబ్బో గింత పెద్ద షాపింగ్ ఓపెన్ చేసిందంటే రేట్లు మస్తు ఉంటాయేమో అని. అవి ఏముండయి, మస్తు చీపు. అదేవిధంగా చాలా తక్కువ రేట్లకి ఇక్కడ మంచి మంచి సారీలు, డ్రెస్సులు, అదేవిధంగా పట్టు చీరలు అబ్బాయిలకు అమ్మాయిలకు అందరికీ అందుబాటులో ఉండే రేట్లకి దొరుకుతుందన్నమాట. ఇక మీరు ఆ పట్నంకో ఇటో అటో పోవాల్సిన అవసరమే లేదు. చూసిండ్రు కదా ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఉన్నదో, ఇంత పెద్ద షాపింగ్ మాల్ ఉన్నది. ఇక ఈ మన నిర్మల్ జిల్లాలోనే ఇది మస్తు పెద్ద షాపింగ్ మాల్ అన్నమాట.